మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని పద్మావతి గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి ఫిబ్రవరి ఏడవ తేదీ వరకు నిర్వహించే పుష్కర బ్రహ్మోత్సవాలకు శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి ముఖ్య అతిథి హాజరయ్యారు. శుక్రవారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం సామూహిక లక్ష్మీ పూజలు ఘనంగా నిర్వహించారు. ఇందుకోసం నిర్వాహకులు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. భక్తులు పెద్ద ఎత్తున చిన్నజీయర్ స్వామిని దర్శించుకున్నారు. భక్తులకు ఆయన తీర్థ ప్రసాదాలు, ఆశీర్వచనాలు అందజేశారు. దాతల సహకారంతో కార్యక్రమాలు నిర్వహిస్తున్నందున దాతలను శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి చేతుల మీదుగా శాల్వాలతో సన్మాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరిలో దేవుడు ఉంటాడని, ప్రతి ఒక్కరూ దైవ చింతన కలిగి ఉండాలని, దైవం లేనిది ఏదీ లేదని ఆయన అన్నారు. ప్రతి ఒక్కరిలో ప్రేమాభావం కలిగి ఉండాలని, దేవుడు ఒక్కడేనని, రూపాన్ని బట్టి పేర్లు మారుతాయని, అందరూ బాగుండాలని, అందులో మనం కూడా ఉండాలనే భావనతో ఉండాలని అన్నారు. ఈ ప్రాంతమంతా కూడా ధార్మికతతో నిండి ఉండాలని, ప్రజలంతా కూడా సుభిక్షంగా సుఖ సంతోషాలతో ఉండాలని, ఆ భగవంతుడి కృపా కటాక్షాలు అందరిపై ఉండాలని ఆయన అన్నారు.
ఉపద్రవాన్ని మనం చూస్తున్నాం. ఎన్నో రకాలైనటువంటి మార్పులని మనం గమనిస్తున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో మన కుటుంబాల్లో మన వ్యక్తిగతంగా ఆచరించేటటువంటి పద్ధతులని, మనం పెట్టుకునే బొట్టు కావచ్చు, మనం కట్టే కట్టు కావచ్చు, మనం ధరించే ఆభరణాల కూర్పు కావచ్చు, ఇలాంటి వాటన్నిటినీ ఎందరో ఎన్నో రకాలుగా ఏదో తీసి పారేయాలనుకుని ఏదో పెద్ద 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 ఉద్యమాలు చేస్తూ ఉండేటటువంటి ఈ రోజుల్లో, ఆ రోజుల్లో కూడా ఇలాంటి మహిళల యొక్క సమూహాలు కనుక సంఘటితమైతే వారందరూ కూడా ఒక కుటుంబంలాగా ధర్మాన్ని గురించి తెలుసుకుని ఆ ధర్మాన్ని గురించి చెప్పి తమ పిల్లలతో ఆచరింపచేసి వారి కుటుంబాల్లో దీన్ని రక్షించగలిగితే సమాజానికి అది నిజమైన రక్షా కవచం అవుతుంది. పంతొమ్మిది వందల ఇరవై ముప్పై అంటే అప్పటికి మన ఎవ్వరం లేము, మన ఎవరం పుట్టున్నాం కదా, మనంతా పంతొమ్మిది వందల యాభై తర్వాత వచ్చిన తర్వాత పుట్టిన వాళ్ళమేనా. ఆ రోజుల్లో ఇతర పరిపాలన, పరాయి దేశీయుల యొక్క ఉక్కు పాలన సాగేటటువంటి రోజుల్లో స్వామివారు ఇట్లాంటి గ్రామైక రాత్రంగా తిరుగుతూ అందరినీ చైతన్యపరిచి ప్రతి పల్లి పుర గ్రామ వీధీకృత పదక్రమ అని చెప్పినట్టుగా వారు తిరుగుతూ అప్పట్లో చేసినటువంటి ఒక అద్భుత ప్రచారం అది ఇప్పటికీ అవసరమే, చాలా అవసరం.
మన ఈ ఆలయాన్ని ప్రధాన కేంద్రంగా చేసుకుని చక్కగా ఈ ప్రాంతం అంతా ఎప్పుడు ఇట్లాగా ధార్మికంగా ఆధ్యాత్మికంగా విలసిల్లేటట్లుగా ఇందాక మా ప్రభాకర్ శర్మ గారు చెప్పారు, పేట రామాయమ్మపేట అని కూడా అంటారు అని. ఏమో ఏమంటారు ఇప్పుడైతే, ఏమైనా రామాయంపేట అన్నా పర్వాలేదు, రాముడికి చేరే చోటు ఇది అని. అప్పుడెప్పుడో చాలా కాలం క్రితం రామచంద్రుడు వనవాసం చేస్తూ దండకారణ్యంలో తిరుగుతుంటే ఒక్కొక్క ఒక్కొక్క ఋష్యాశ్రమాలకి వెడితే అక్కడ ఉండేటటువంటి ఆ వైభవాన్ని చూసి ఆనందిస్తూ పదమూడేండ్లు తిరిగట. సుమారుగా పదమూడేళ్ళు పాటు తిరిగాడు. పదేళ్ళు ఎక్కువగా తిరిగాడు, ఓ రెండు రెండున్నరేళ్ల పాటు కొంచెం తక్కువగా తిరిగాడు. ఆ తిరిగినప్పుడు ఒక్కొక్క చోట ఒక్కొక్క ఆశ్రమంలోనూ ఎంత వైభవంగా ఉండేది అనేది వాల్మీకి చెప్తాడనమాట. అలాగా ఇక్కడ ఉండేటటువంటి మీరందరూ ఈ స్వామిని మధ్యలో పెట్టుకుని మీ గృహాలన్నిటినీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క అద్భుతమైనటువంటి దేవాలయాల్లాగా మలుచుకోవాలి అన్నట్టుగా ఇందాక మేము పెద్ద ఆశ్రమంలో, అదో పెద్ద ఆలయంలో, అదో పెద్ద దైవ సన్నిధానంలాగా మార్పు చేసుకున్నారే. దాంట్లో ఉండి దాన్ని చక్కగా పాలిస్తూ ఈ ప్రాంతానికి అంతటికీ మంచి సేవ, ఈ ప్రాంతానికి కాదు దేశానికి అంతటికీ అద్భుతమైనటువంటి సంస్కృత భాషా ప్రచారం అనేటటువంటి ఒక అతి ఉత్తమమైనటువంటి సేవ చేస్తున్నటువంటి మహనీయులు, మహానుభావుడైన.